శనివారం వారాంతం, అందున శ్రీ శ్రీనివాసుడికి ఇష్టమైన రోజు కావడంతో tirumala క్షేత్రం భక్తజనులతో కిక్కిరిసిపోతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తూనే ఉన్నారు. శుక్రవారం 73,093 మంది దర్శించుకున్నారు. 31,570 మందికి పైగా తలనీలాలు సమర్పించారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 4 కోట్ల 21 లక్షల మేర రాబడి వచ్చింది. మరోవైపు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. ఆలయం వెలుపల శిలాతోరణం వరకు భక్తులు బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటలు దాటుతోంది. ఆదివారం కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శనివారం తిరుపతిలో పర్యటించారు. తిరుపతిలోని కపిలతీర్థం చేరుకొని కపిలేశ్వర స్వామిని దర్శించుకున్నారు.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన
ఆ తర్వాత స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు.
పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద.